హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు కుక్కర్లో ఈజీగా కట్టె పొంగలి ఎలా చేయాలో చూపిస్తాను రండి. దీనికోసం ముందుగా ప్యాన్లో ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఇలా పెసరపప్పు బాగా వేగాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోనే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న మిశ్రమాన్ని కుక్కర్లో తీసుకున్నానండి. ఇది నేను జారుగా చేస్తున్నాను కదా, అందుకని ఈ రెండు కలిపి రెండు కప్పులు కదా, నేను ఆరు కప్పులు వాటర్ యాడ్ చేశాను కుక్కర్లోకి. ఇప్పుడు ఆరు కప్పుల్ని నేను రైస్లో పోస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని లిడ్ మూసేసి కుక్కర్ని మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ కుక్కర్ వచ్చిందండి మూడు విజిల్స్. చల్లారేలోపు తాలింపు వేసుకుందాం. దీనికి నేను పావు కప్పు నెయ్యి వేసుకున్నాను. నేను ఈ పోపు కోసం జీలకర్ర, అల్లం, మిరియాలు, కరివేపాకు, జీడిపప్పు, కొంచెం ఇంగు తీసుకున్నానండి. నెయ్యి కొంచెం వేడెక్కాక ముందుగా జీలకర్ర, తర్వాత జీడిపప్పు వేసాను, తర్వాత మిరియాలు. మిరియాలు ఇలా నోటికి తగులుతూ ఇష్టం లేని వాళ్ళు పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చండి తాలింపులో. ఇవి కొంచెం వేగనిచ్చి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగిన అల్లం వేసాను. తర్వాత కొంచెం ఇంగు వేసుకున్నానండి. చివరిగా దీనిలో కరివేపాకు వేసాను. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి.
ఇవన్నీ ఇలా బాగా వేగాక దీన్ని రైస్లోకి వేసుకుందాం. కుక్కర్ విజిల్ చల్లారిందండి. రైస్ ఇలా జారుగా అయింది. దీనిలోకి ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పోపు వేసుకుంటున్నానండి. ఇలా పోపు వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలిగి పెడితే ఈ నెయ్యి అంతా రైస్కి పట్టి చాలా బాగుంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇలా జారుగా ఇష్టం లేని వాళ్ళు ఒకటికి రెండు మెజర్మెంట్ కొలతతో విడిగా రైస్ని ఉడికించుకుంటే పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. మీ అందరికీ నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.